ఓకే, పైకి కంట్రోల్ చేస్తున్నాం. సో ఎంతవరకు హైట్ పోతుంది అనేది చూద్దాం స్వామి. ఇక్కడ ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. మనం ఈ రోజు అయితే drone ఎగరవేయడం జరుగుతుంది స్వామి. drone అనేది మనం చాలా తక్కువ ఖర్చులోనే తీసుకోవడం జరిగింది. ఈ drone అనేది కెమెరా క్వాలిటీ తక్కువ ఉన్నా కానీ సో మనం ఫ్లై చేయడానికి మనకు అలవాటు పడుతుంది కాబట్టి ఇక్కడ అవపడుతున్న drone మనం లాస్ట్ ఇయర్ లో తీసుకోవడం జరిగింది స్వామి. ఈ drone ఎట్లా ఎగురుతుంది అనేది ఈ వీడియో అయితే చూద్దాం. మనం ఫస్ట్ టైం ట్రయల్ వేస్తున్నాము. ఇది ఎట్లా పనిచేస్తుంది, ఎంతవరకు మనకు పైకి లేస్తుంది, ఎంత వేగంతో పైకి లేస్తుంది అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. drone అయితే అక్కడ పెట్టినాము, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి మనం దగ్గరలో పెట్టుకుంటే అది రౌండ్ అప్ తిరిగినప్పుడు ఒకవేళ మనకు తగిలే అవకాశం ఉంటుంది. ఇక్కడ మా గురుస్వామి అయితే ప్లే చేస్తున్నాడు, చూద్దాం. చూడండి స్వామి. ఓకే, పైకి కంట్రోల్ చేస్తున్నాం. సో ఎంతవరకు హైట్ పోతుంది అనేది చూద్దాం స్వామి. ఇప్పటి వరకు ఒక ఫిఫ్టీ ఒక థర్టీ మీటర్స్ పైకి అయితే పోవడం జరిగింది. నాది ఇక్కడ ముందుకు కంట్రోల్ చేస్తాం. ఇక్కడ ఇక్కడ స్వామి, అక్కడ మా గురుస్వామి అయితే ఫ్లై చేస్తున్నాడు. ఫస్ట్ టైం స్వామి ఈ రోజు మనం drone ఓపెన్ చేయడం. ఒక ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టి మనం ఈ drone తీసుకోవడం జరిగింది. ఇంకా పైకి వెళ్తుందా చూడండి స్వామి. ఇటు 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 ముందర రాని స్వామి, గురుస్వామి ఇటు రాని, నీ దిక్కు కొంచెం ఫ్లై చేయి స్వామి. ఇప్పుడు మన టెంపుల్ అయితే చూపిస్తాం స్వామి. కొంచెం డౌన్ రాని స్వామి, గురుస్వామి ఇటు రాని, అక్కడ తీసుకో, అక్కడ తీసుకో. అవపడుతుంది, నువ్వు అలా చూసుకో, నీకు కెమెరా ఇక్కడ కెమెరా అవపడుతుంది స్వామి. ఇక్కడ దీన్ని చూసాం బట్టి గుర్తు కొంచెం డౌన్ చేయి, గుడిని తీద్దాం మనం. బ్యాటరీ ఉన్నప్పుడు ఇటు రాని స్వామి. కెమెరా క్వాలిటీ అనేది మన టెంపుల్ ఎట్లా వస్తుంది అనేది వీడియో మా హైట్కి వెళ్ళి కానీ కిందికి వెళ్ళి కానీ కెమెరా క్వాలిటీ అయితే చూద్దాం. ఆ తర్వాత ఈ వీడియోలో మీకు క్వాలిటీ ఎట్లా ఉందనేది చెప్తాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. సో ఫస్ట్ టైం మనం ప్లే చేస్తున్నాం, పర్వాలేదు బాగానే లేపునాం. ఇప్పుడు ఎలా వస్తుంది అనేది చూద్దాం స్వామి. క్లారిటీ అయితే పర్వాలేదు స్వామి, ఎందుకంటే మనం చాలా తక్కువ బడ్జెట్ పెట్టినాం కాబట్టి పన్నెండు వందల్లో అంత హైట్లోకి వెళ్ళి మనకి కెమెరా వస్తుందంటే నాకు తెలిసి నా ఫోన్ కూడా అంత హైట్ పోతే ఇంత క్లారిటీ రాదు స్వామి. ఇది మా శివాలయం టెంపుల్, మా ఊర్లో ఉన్నటువంటి. మళ్ళీ ఒకసారి ఫ్లై చేస్తున్నాం, మనకు క్లారిటీ ఎంత వచ్చింది అనేది వీడియోలో అయితే కొద్దిగా అవపడ్డది. ఇంకా కంట్రోల్ అనేది మనకు అటు ఇటుగా నేర్చుకోవాలి. చూపిస్తా చూడండి స్వామి. మా స్వామి చూడండి స్వామి, కెమెరా క్వాలిటీ అనేది ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. సో మనమైతే కొద్ది వరకు స్టేబుల్గా అయితే ఉండడం జరిగింది. ఇంకా నేర్చుకోవాలి మనం, ఎందుకంటే అటు ఇటు షేక్ అవుతుంది కాబట్టి. సో మనకు బ్యాటరీ వచ్చేసి ఒక ఐదు నిమిషాల వరకు అయితే మనకు ఎగరడం అయితే జరుగుతుంది. ఈ బ్యాటరీ ఫుల్ చేస్తే ఒక గంట సేపట్లో మనకు ఫుల్ అవుతుంది. ఐదు నిమిషాల వరకు అయితే మనం ఈ డ్రోన్ అయితే ఎగిరేయచ్చు. ఇది మన శివాలయం టెంపుల్. చూడండి ఎంత బాగా అవపడుతుందో. ఇందులోనే మన సన్నిధానం ఉంటుంది. మనం నేర్చుకోవడానికైతే ఉపయోగపడుతుందండి. వేలు వేలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద డ్రోన్లు తెచ్చి మనం ట్రైనింగ్ లేకుండా తీసుకునే కన్నా ఇలాంటి చిన్న చిన్న డ్రోన్స్ తీసుకొని మనం ఈజీగా నేర్చుకోవచ్చు. ఇంత స్టేబుల్గా ఉండడానికి నేను ఒక ఐదారు సార్లు అయితే ప్లే చేయడం జరిగింది. ఈ డ్రోన్ అనేది ఐదారు సార్లు ప్లే చేసిన తర్వాతనే మనకు ఈ విధంగా కరెక్ట్గా గుడిని అయితే కొంచెం చూపించగలిగాను. ఈ డ్రోను చాలాసార్లు కింద పడింది. ఈ మనకు వైఫై కనెక్షన్ ఆఫ్ అయినప్పుడు, అదేవిధంగా మనకు కంట్రోల్ కాక కూడా చాలాసార్లు కింద పడింది. అయినా కానీ డ్యామేజ్ అయితే కాలేదు, బాగానే ఎగురుతుంది ఇప్పటికి కూడా. ఈ డ్రోను మనం రిమోట్ కంట్రోల్ ద్వారా ఎగిరేయచ్చు. అదేవిధంగా మన ఫోన్ ద్వారా వైఫై కనెక్షన్ ఆన్ చేసుకొని కూడా ఎగిరేయచ్చు అనమాట. దీనికి ఇంటర్నెట్ కనెక్షన్ అనేది అవసరం లేదు. మన ఫోను వైఫై ఆన్ చేస్తే ఈ యొక్క డ్రోన్ది మనం వైఫై ఆన్ చేస్తే రెండు కనెక్ట్ అయ్యి ఎగరడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మనం మొబైల్ ద్వారా మనం ఏ బటన్ నొక్కితే ఎటు సైడ్ వెళ్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి స్వామి. స్వామియే శరణమయ్యప్ప.